Friends, welcome back to our channel. ఈరోజు ఒక వీడియో ఉంది. అదేంటంటే చిన్న కన్నయ్య ఫ్రెండ్స్ అయితే హోంవర్క్ చేసుకోవడానికి ఇంటికైతే వచ్చారు.
ఫ్రెండ్స్, మా తమ్మునికి అయితే చాట్లో వర్క్ అయితే ఇచ్చారు. వాళ్ళు ఇప్పుడు చేస్తున్నారు వర్క్ అయితే చూడండి.
ఇక ఫ్రెండ్స్ ఇక్కడ సంధిలో కూర్చుండి అందరు రాసుకుంటారు. ఇక ఏం పేరు నిత్య, శివాని, అవుని పేరు ఉండే వర్షిని, అగో శశి, వినయ్, ఇగో ఈ మేకపిల్ల చిన్న కన్నయ్య.
కిట్టు కిట్టు కిట్టు
ఇంకొకరు రాలేరు. అగో చిన్న కన్నయ్య పండుకొని రాస్తున్నారు. ఇక్కడ ఏం చేస్తున్నారు?
బొమ్మ.
ఏ బొమ్మ? ఈ బొమ్మనా? హార్ట్
గైన చూపియలే.
నీదేది? ఇది బాగుంది, చాలా మంచిగా గీసిండు వినయ్. నీదేనా? Very good. Shashi నువ్వేం గీస్తున్నావు? నువ్వు హార్టేనా? ఓకే, నువ్వేం గీస్తున్నావు?
నేను ఇక్కడ గీతున్నా.
స్టార్ట్ చేసినావా? ఇంకా వీళ్ళు ఇంకా పేపర్ ఇప్పుడే కటింగ్లో వర్క్లో బిజీ ఉన్నారు. మొత్తం ఇక్కడ ఇవ్వండి ఒక పెద్ద అన్ని బుక్స్ అవి అన్నీ వారేసారు ఎట్లా పడితే అట్లా.
స్కాన్ స్కాన్ ఇగో.
ఫ్రెండ్స్, ఈ మూల తెలుసా? అక్కి వాళ్ళ చెల్లె మూలాసపు అశ్రిత, అంతేనా? అయిపోయింది. అవి ఎవరి దాకా గీసింది, మళ్ళా మలిపేసింది.
ఇదే.
ఫ్రెండ్స్, చిన్న కన్నయ్య వర్క్ ఇటు దాకా అయింది. ఇగో పక్క పొంట అయిన వర్క్ ప్లాస్టిక్ సర్జరీ చేసినట్టున్నాడు.
అది నాదే,
అగో ఏది నీది?
ఇది నాదే.
ఈ రెండిట్లో లేదు నీది.
రెండు అయ్యే.
దీనికి ఏమేమి మరి అతికేసినావు?
ఇదిగో ఇక్కడ ప్లాస్టర్ అతికేసింది. ఈ ప్లాస్టర్ ఇద్దాం ఇట్లా ఇప్పుడు దీన్ని.
ఫ్రెండ్స్, ఇక్కడ ప్లాస్టర్ అతికేసిండు. ఈ ప్లాస్టర్ తీసే వరకు జినిగింది. తిరిగినాక రెండు ప్లాస్టిక్ సర్జరీ చేసిండు గుండెకు. ఇంకో దాని మీద మళ్ళీ గీత్తుండు. మళ్ళీ గీయంగా ఇది సగం అంతా అయితే అయింది ఇట్లా. వాళ్ళ ఫ్రెండ్ శశి అయితే అయిపోయింది, సగం అంతా అయిపోయింది శశి. అయితే గీ టకటక లేట్ అయింది, చీకటి అవుతుంది. చిన్న కన్నయ్య వాళ్ళు ఒక ఫ్రెండ్ అయితే గీసిండు, అయిపోయింది గుండె. ఒకడున్నాడు వినయ్ అని. వినయ్ అప్పటి నుంచి గీస్తుంది. ఊపిరితిత్తులు గీసింది, మళ్ళీ మళ్ళీ మలిపేసింది పాపం. ఇక ఊపిరితిత్తులు గీసింది, మంచిగా వచ్చింది. ఫ్రెండ్స్, అలా డ్రాయింగ్స్ అయితే ఒడిచట్లేవు. సో వాళ్ళు ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ కదా, ఇంకా వాళ్ళకు డ్రాయింగ్ మీద ఎక్స్పీరియన్స్ రాలేదు. సో వాళ్ళకి నచ్చినట్టయితే గీస్తుర్రు. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? లేట్ చేయకుండా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.